అందరికీ నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కడప జిల్లాలో జరిగిన ఎన్నికల ప్రచారంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు మీద కొన్ని కామెంట్స్ చేశారు. ఎవరు చంపారో అందరికీ తెలుసు, ఎవరు చంపించారో అందరికీ తెలుసు, మీ కళ్ళ ముందే హంతకులు తిరుగుతున్నారు, వాళ్ళని చ వాళ్ళని కాపాడుతున్నారు, చెల్లెళ్ళు కూడా చంద్రబాబు గారు నడిపిస్తున్నారు రాజకీయ ప్రయోజనాల కోసం అని ఆమోదించి జగన్మోహన్ రెడ్డి గారు కడపలో సొంత జిల్లాలోనే ఈ కామెంట్స్ చేశారు. అక్కడ కడప ప్రజలకు ఏమాత్రం, ఆ మీటింగ్లో ఉన్న ప్రజలకు ఏమాత్రం కాస్త మైండ్ ఉంటే చాలు, కొంచెం మైండ్ ఉన్నా చాలు. ఇన్ని చెప్పారే జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజల నుంచి ఒకే ఒక్క స్పందన చాలు. సరే, మీరు అధికారంలో ఉన్నారు కదా, ఎందుకు పట్టుకోలేదు? Point number one. Point number two, మీరు సిబిఐ విచారణ కావాలని కోర్టులో పిటిషన్ వేసి మళ్ళీ ఎందుకు వెనక్కి తీసుకున్నారు? ఈ రెండింటికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేదుగా, చెప్పలేదు కదా. నిజంగా ఆ రెండింటికి ఎందుకు చేయలేదనేది కన సమాధానం చెప్పుంటే అప్పుడు నిజంగా ఆయన చెప్పే జనం నమ్మేవాళ్ళేమో. సరే, అదంతా పక్కన పెడితే ఈరోజు సునీత గారు జగన్మోహన్ రెడ్డి గారికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. చాలా సింపుల్గా, హంతకులకు ఓటు వేయొద్దని మాజీ మంత్రి వివేక కుమార్తె సునీత మరోమారు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తెలంగాణ హైకోర్టు వద్ద గురువారం ఆమె మీడియాతో మాట్లాడారు. వైఎస్ వివేకానంద హత్య కేసుకు హత్య కేసుకు సంబంధించి సీఎం జగన్ పొద్దుటూరు సభలో చేసిన వ్యాఖ్యలపై ఆమె తీవ్రంగా స్పందించారు. చిన్నాన్న అంటే అర్థం తెలుసా? నాన్న తర్వాత నాన్న. అలాంటి వ్యక్తిని చంపితే కుట్రను ఛేదించలేదు. పైగా చిన్నాన్న కుమార్తె పైన నిందలు వేయడం న్యాయమా? మీ చెల్లి కోర్టులు పోలీసులు చుట్టూ తిరుగుతుంటే అన్నగా మీ బాధ్యత ఏంటి? బంధుత్వాలకు అర్థం తెలుసా? చిన్నాన్నను ఎవరు చంపారో దేవుడికి తెలుసు, జిల్లా ప్రజలకు తెలుసు అంటున్నారు. అవును, మీరు నిజమే చెప్పారు. వివేకాన్ని చంపించింది ఎవరో దేవుడికి, మీకు, జిల్లా ప్రజలకు తెలుసు. అందుకే నిందితులను మీరు అంత బాగా రక్షిస్తున్నారు. హంతకుడే చెప్తున్నాడు, వైఎస్ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వివేకాన్ని హత్య చేయించారని. ఒకరు చెప్పింది నమ్ముతున్నారు, ఇంకొకరు చెప్పింది నమ్మడం లేదు. ఐదేళ్లు మీ ప్రభుత్వం ఉండి కూడా ఏం చేశారు? నిందితులను రక్షించేది మీరు కాదా? గతంలో సిబిఐ విచారణ కోరింది మీరే, ఆ తర్వాత పిటిషన్ ఉపసంహరించుకున్నది మీరే. ఎన్నికలు వస్తున్నాయని ఐదేళ్ల తర్వాత చిన్నాన్న గుర్తొచ్చారా? మీరు చేయాల్సిన పని సరిగ్గా చేయనందునే మేము బయటకు రావాల్సి వచ్చింది. ఎవరు స్వార్థపరులు? ఎవరు పదవుల కోసం హత్య కేసును వాడుకుంటున్నారు? హంతకులకు ఓటు వేయమని మీరు అడుగుతున్నారు. సినిమాల్లో రౌడీలు ఉంటారు, విలన్ ఉంటాడు. కేవలం రౌడీలను పట్టుకుంటే సరిపోతుందా? విలన్ కూడా పట్టుకోవాలి కదా. చిన్నాన్న చనిపోయి ఐదేళ్ళు అవుతోంది. సానుభూతి పొంది ఎన్నికల్లో ఓట్ల కోసం పాకులాడుతున్నారు. తండ్రిని కోల్పోయి నేను న్యాయం కోసం పోరాడుతున్నా. హంతకులకు ఓటు వేయొద్దని మరోసారి ప్రజలను కోరుతున్నా. పదవుల కోసమని నాపో నాపై ఆరోపణలు చేస్తున్నారు. న్యాయం కోసం, ధర్మం కోసం నేను పోరాడుతున్నా. సానుభూతి కోసమే ఎన్నికల వేళ చిన్నాన్నను జగన్ తెరపైకి తెస్తున్నారు. వైకాపా పునాదులు వివేక రక్తంలో మునిగి ఉన్నాయి అని ఆమె మళ్ళీ ఉద్ఘాటించారు. అంటే చాలా సింపుల్ అండి. నిజంగా సునీత గారు చెప్పింది కాస్త మైండ్ పెట్టి ఆలోచించండి, కొంచెం కామన్ సెన్స్తో ఆలోచించండి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే నిజం అనుకుందాం, వివేకానంద రెడ్డి గారు చంపిన వాళ్ళని జనంలో తిరుగుతున్నారు అనుకుందాం. సో ఆ వ్యక్తి ఎవరు? దస్తగిరి. మరి దస్తగిరే నేరుగా చెప్పాడు కదా తనకు ఎవరు చెప్తే అలా చేశాడు అనేది. మరి వాళ్ళని పక్కనే పెట్టుకున్నారుగా జగన్మోహన్ రెడ్డి గారు. దస్తగిరి ఏం చెప్పాడు? ఇదిగో పలానా వాళ్ళు నన్ను చంపించమన్నారని చెప్పాడు. సిబిఐ కూడా అది కన్ఫర్మ్ చేసింది, సాక్షాత్తు అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. ఇంకో ఇంకో వ్యక్తిని అరెస్ట్ చేయబోతే సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నాడు. మరి కోర్టులు, సిబిఐ లాంటి వ్యవస్థలు ఇదిగో వీళ్ళే చంపారు అనే వ్యక్తుల్ని పక్కన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చంపారో ప్రజలకు తెలుసు, దేవుడికి తెలుసు. దేవుడేమో వచ్చి చెప్పాలా? కోర్టులు చెప్తే సరిపోదా? సిబిఐ చెప్తే సరిపోదా? దేవుడికి మాటలు రావుగా, అందుకే అన్ని దేవుడి మీదకి వేసేస్తే చాలు. దేవుడికి మాటలు రావు కదా, దేవుడు వచ్చి చెప్పలేడు కదా, అందుకే అన్నీ దేవుడి మీద వేసేస్తే చాలు, అంతే కదా. సిబిఐ చెప్తే చాలదా? కోర్టులు చెప్తే చాలదా? సో అందుకే జనం ఆలోచించాలి. రెండు పాయింట్లకు కరెక్ట్గా సమాధానం చెప్తే చాలు. పాయింట్ నెంబర్ వన్, ఎందుకు విచారణ సవ్యంగా జరిపించలేదు? హంతకులను ఎందుకు ఈ ప్రభుత్వమే పట్టుకోలేదు? ఈ ప్రభుత్వం సరిగ్గా స్పందించలేదు కాబట్టి, సరిగ్గా విచారణ చేయలేదు కాబట్టి సిబిఐ విచారణ కేసు వెళ్ళింది. సిబిఐ విచారణ కావాలని అడిగిన వ్యక్తి సిబిఐ విచారణ అవసరం లేదు అని ఎందుకు పిటిషన్ ఉపసంహరించుకున్నారు? ఈ రెండింటికి కరెక్ట్గా సమాధానం చెప్తే చాలు, ప్రజలకి అర్థమైపోద్ది ఎవరు చంపారో ఎవరు చంపించారో. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ మీద సునీత గారు రెస్పాండ్ అవుతారు అనుకోలేదు, కానీ ఆమె చాలా సీరియస్గా రెస్పాండ్ అయ్యారు. సో ఈ వ్యవహారంలో వైసీపీ ఎంత లాగితే అంత నష్టం వైసీపీకి. వైసీపీ ఎన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసు మీద మళ్ళీ మళ్ళీ మాట్లాడితే మళ్ళీ మళ్ళీ దెబ్బ అయిపోతారు. ఎందుకంటే ఈ కేసును ప్రజలు మర్చిపోయేలా చేస్తే వైసీపీకి సేఫ్, మళ్ళీ ప్రజలకు గుర్తు చేస్తే వాళ్ళే నష్టపోతారు. నేను నిన్న ఇదే మాట చెప్తున్నా, ఈరోజు కూడా ఇదే మాట చెప్తున్నా. Thank you.